పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 9వ తేదీ నుంచి 119 రోజుల పాటు అంటే ఫిబ్రవరి 4వ తేదీ వరకు గురుడు వృషభ రాశిలో సంచరిస్తాడు, వక్రంలో సంచరిస్తున్నాడు. ఈ 119 రోజుల పాటు వక్రంలో సంచరించేటటువంటి సమయంలో తులా రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. గురుడు సహజంగా అన్ని రాసుల వారికి కూడా సహజ ధనకారకుడు. మనము ప్రధానమైనటువంటి పని ఏది చేయాలన్నా కూడా, అంటే ముఖ్యంగా వివాహపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సంతానపరంగా కానీ, గృహపరంగా కానీ, అంటే ఏది చెయ్యాలన్నా కూడా గురుబలం అవసరం. అలాంటి గురుబలం కనుక లేకపోతే మనుషులు చేసేటటువంటి పనులు రకరకాల ఆటంకాలు, అవాంతరాలు, కష్టాలు, నష్టాలు, ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. మరి ఇప్పుడు తులా రాశి వారికి గురుడు ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే, తులా రాశి వారికి ప్రస్తుతం అష్టమ స్థానమైనటువంటి వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. తులారాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడికి గురుడికి మధ్య మిత్రత్వం ఉండదు, శత్రుత్వం ఉంటుంది. కాబట్టి గురుడు సహజంగా తులారాశికి యోగకారకుడు కాదు. కారణం ఏమిటంటే తులారాశికి తృతీయ షష్టాధిపతి. షష్టం అంటే ఆరవ స్థానం, పాపస్థానం. పాపస్థానం శుభగ్రహము, పాపస్థానాధిపతి ఎక్కడున్నాడు? పాపస్థానంలోనే అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు, వక్రంలో సంచరిస్తున్నాడు. వాస్తవంగా చెప్పాలంటే గురుడు మీ రాశికి అష్టమ స్థానంలో ప్రవేశించినప్పటి నుంచి తులా రాశి వారు రకరకాలైన సమస్యలు ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా ఎన్నో రకాలైనటువంటి ఫ్లక్చుయేషన్స్ని, ఒడిదుడుకుల యొక్క తీవ్రతను ఇక్కడ తులా రాశి వారు పొందుతూ ఉన్నారు. కానీ ఈ 119 రోజుల్లో కొద్దిగా ఉపశమనం తులా రాశి వారికి లభించే అవకాశం ఉంటుంది. కారణం ఏమిటంటే వక్రగమనంతో, రెట్రోగ్రేడ్ తోటి ఎక్కడికి వెళ్తూ ఉంటాడంటే మేషరాశి వైపు వెళ్తూ ఉంటాడంటే తులారాశికి సప్తమ స్థానం వైపుకు వెళ్తుంటాడు. సప్తమ స్థానానికి వెళ్ళట్లేదు, కానీ రెట్రోగ్రేడ్లో ఉంటాడు, వెనకకు ప్రయాణిస్తూ ఉంటాడు. కాబట్టి కొద్దిగా ఉపశమనం కలుగుతుంది. అయినప్పటికీ కూడా తులా రాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రధానంగా తీసుకుంటే అష్టమ స్థానంలో ఉండి వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే తినేటటువంటి ఆహార పదార్థాలే అనారోగ్యానికి గురి చేస్తాయన్న విషయం తులా రాశి వారు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అంటే కొవ్వు అంటే ఫ్యాట్కి సంబంధించినటువంటి పదార్థాలు తీసుకోవటం వల్ల కానీ, లేదా ఎక్కువగా నాన్ వెజ్ తీసుకోవటం వలన కూడా తులారాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు అనేటటువంటివి, ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి బాగా కలుగుతాయి. ఈ సమయంలో అష్టమ స్థానంలో ఉండి వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత మెడికల్ ఎక్స్పెన్సెస్ అనేటటువంటివి తులా రాశి వారి కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. మరొకటి ఏమిటంటే ఎవరైతే తులారాశిలో జన్మించినటువంటి వారు కుటుంబ సమస్యలతో అంటే భార్యాభర్తల మధ్య సమస్యలతో ఇప్పటి వరకు రకరకాల ఇబ్బందులతో విడిపోయినటువంటి వారు కానీ, దూరంగా ఉంటున్నటువంటి వారు కానీ, అభిప్రాయ భేదాలతో ఉండి ఇక మా వల్ల కాదు అనే నిరుత్సాహంలో ఉన్నటువంటి వారికి గురుడు వక్రంలో సంచరించేటప్పుడు మరలా మీ యొక్క సమస్యలు పరిష్కరించుకోవటానికి ఒక అవకాశం మీకు కల్పిస్తాడు. అంటే కుటుంబ వాతావరణం కొద్దిగా అన్యోన్యంగా ఆహ్లాదకరంగా మారటానికి కావలసినటువంటి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే తద్వారా మంచి ఫలితాలు మీరు పొందవచ్చు. మరొకటి ఏమిటంటే కుటుంబపరమైనటువంటి విషయాల్లో అశాంతి వాతావరణం నెలకొంటుంది. ప్రధానంగా గురుడు వక్రంలో, గురుడు అంటే ధర్మప్రభువు. మనకి శనిని కనుక తీసుకుంటే కర్మప్రభువు, గురుడు ఎవరంటే ధర్మప్రభు. అంటే ధర్మ కార్యాలు చేయటం వలన ధర్మప్రభువు అయినటువంటి గురువు యొక్క బలం పెరుగుతుంది. కాబట్టి అష్టమ స్థానంలో గురుడు సంచరిస్తున్నటువంటి సమయంలో తులారాశిలో జన్మించినటువంటి వారు ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేయటం వలన దానాలు కానీ, యజ్ఞాలు కానీ, యాగాలు కానీ, పెద్దవాళ్ళ యొక్క సేవలు అంటే శుశ్రూష అంటారు, అంటే వృద్ధులకు కానీ లేదా అనాథ బాలులకు కానీ, బాలికలకు కానీ, పెద్దవాళ్లకు కానీ, ఇట్లాంటి వారికి ఏదైనా సరే మీకు తోచినటువంటి సాయం కానీ సేవ కానీ కనుక చేసినట్లయితే, యాక్చువల్గా చెప్పాలంటే మీరు ఆవగింజంత చేసినట్లయితే గుమ్మడికాయంత ఫలితాన్ని పొందుతారు. అంటే మనము చేసేది గోరంత ఫలితం గోరంత అయినప్పటికీ కొండంత ఫలితాన్ని ఇక్కడ మనకు మీకు గురుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి కొద్దిగా ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేయటం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ గురుడు వక్రంలో సంచరించేటటువంటి సందర్భంలో తులారాశిలో జన్మించినటువంటి వారు పెట్టుబడుల జోలికి వెళ్ళకూడదు. ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేసినట్లయితే అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ మనీ లాక్ అయిపోవటం కానీ, రిటర్న్స్ రాకపోవటం కానీ, లేకపోతే మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఇన్సెక్యూర్డ్ జోన్లోకి వెళ్ళిపోవటం కానీ జరుగుతుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వహించడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. మరొకటి ఏమిటంటే ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురు వీక్షణం కూడా మీ జన్మరాశికి 12వ స్థానం మీద ఉంటుంది, మీ జన్మరాశికి 2వ స్థానం మీద కూడా ఉంటుంది. అంటే ఒకవైపు నుంచి ధనం వస్తూ ఉంటుంది, మరొక వైపు నుంచి పోతూ ఉంటుంది. అంటే రెండు కూడా బ్యాలెన్స్ అయిపోతూ ఉంటుంది. అంటే ఆదాయ వ్యయాలు రెండు కూడా సమానం అయిపోవటంతో ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆర్థికంగా వెతుకులాట అనేటటువంటిది కనిపిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ లాంటి వాటిలో ఏదైనా మీరు తీసుకోవటం వలన కొంతవరకు ఈ మెడికల్ ఎక్స్పెన్సెస్ నుంచి సేవ్ అయ్యే అవకాశం అనేటటువంటిది కనిపిస్తుంది. ఈ అష్టమ స్థానం నుంచి సప్తమ స్థానం వైపుగా వెళ్తున్నటువంటి కారణం చేత కుటుంబపరమైన వ్యవహారాలు బాగుంటాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారికి అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఈ గురుడు వక్రంలో సంచరించేటటువంటి సందర్భంలో ఏమవుతుందంటే గురుడికి చేష్టాబలం అనేది పెరుగుతుంది. ఆ చేష్టాబలం పెరగటం వల్ల గురుడు చాలా చక్కగా చురుకుగా పనిచేయటం మొదలు పెడతాడు. కాబట్టి గతంలో కన్నా కూడా ఎక్కువగా స్పీడ్గా ఫలితాలు అనేటటువంటి ఇవ్వగలుగుతాడు. ఇక్కడ ఈ గురుడు సప్తమ స్థానం వైపు వెళ్తున్నటువంటి కారణం చేత కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ, భార్యాభర్తలకు సంబంధించిన విషయాలలో కానీ, పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి విషయాలలో కానీ ప్రస్తుతం ఏదైనా ఈ 119 రోజుల్లో నిర్ణయాలు కనుక తీసుకుంటే అవి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని కలిగిస్తాయి. గురుడు వక్రంలో సంచరించేటటువంటి సందర్భంలో గురువీక్షణ మీ జన్మరాశికి చతుర్థ స్థానం మీద కూడా ఉంటుంది కాబట్టి గృహయోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం కూడా చెప్పవచ్చు. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే అష్టమ స్థానంలో గురుడి యొక్క ప్రభావం తులా రాశి వారికి కొన్ని ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. అయితే వక్రంలో సంచరించేటటువంటి 119 రోజుల్లో కొద్దిగా ఉపశమనాన్ని కలిగిస్తాడు. కొన్ని జాగ్రత్తలు కనుక తీసుకొని కొన్ని ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు కానీ, కొన్ని యజ్ఞయాగాదులు కానీ, లేకపోతే బృహస్పతి మంత్రపారాయణం కానీ, లేదా గురువులను కానీ, పెద్దవాళ్ళను కానీ, మఠాధిపతులు, పీఠాధిపతులు, సన్యాసులు మొదలైనటువంటి వారి యొక్క సేవ చేయటం వలన కానీ, వారికి ఆహారం సమర్పించడం వలన కానీ, గోపూజ చేయటం వలన కానీ ఈ అష్టమ స్థానంలో వక్రంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రతికూల ప్రభావాలను తొలగిపోతాయి. ఇంకా ఎవరైతే తీవ్రమైన సమస్యలు అనుభవిస్తున్నారో అటువంటి వారు ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి తులా రాశి వారికి అష్టమ స్థానంలో 119 రోజుల పాటు గురుడు వక్రంలో సంచరించేటటువంటి రోజుల్లో కలిగేటటువంటి ఫలితాలు. శుభం.